మన subscribers మేకలు ఇప్పించినాను. అవి ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయి, ఆయన నష్టాల్లో ఉండా లాభాల్లో ఉండా, కొనేటప్పుడు ఫస్ట్ ఎన్ని కొన్నాడు, తర్వాత ఎన్ని కొన్నాడు, ఇప్పుడు అవి ఎన్ని రకాలుగా అమ్ముకున్నాడు, ఎన్నిసార్లు అమ్ముకున్నాడు, వాటి మీద లాభాలు ఎన్ని వచ్చినాయి, నష్టాలు ఎన్ని వచ్చినాయి అనేది అసలు నష్టాల్లో ఉండా లాభాల్లో ఉండా అనేది ఇందులో పూర్తిగా మీకు వివరిస్తాను. ఈ ఛానల్ సంబంధించి మీరు అన్ని ఈ వీడియో అంతా చూస్తే మీకు అర్థమవుతుంది. పెట్టే వీడియో కూడా ప్రతిదీ మీరు చూస్తుంటే ఇంకా వీడియోలు పెట్టముద్దు అవుతుంది. కానీ మరి పెట్టినప్పుడు ఈ ఛానల్ని మరి చాలామంది చూడలేకపోతుర్రు ఎందుకో. మరి చూసినట్లయితే పూర్తిగా అర్థమవుతుంది, ఇంకా వీడియోలు చూడముద్దు అవుతుంది, మాకు కూడా పెట్టముద్దు అవుతుంది. మరి మీరు మంచిగా చూడాలని చెప్పి ఈ ఛానల్ ఆదరించాలని చెప్పి నేను కోరుకుంటున్నా. మొత్తానికైతే ఫస్ట్ ఈ రైతుకు ఒక ఫస్ట్ ఒక ఐదు మేకలు ఇప్పించినాం. ఐదు మేకలు పిల్లలు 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 కాస్త ఇవాళ ఇంత పెద్ద మంద అయింది. ఈ మందే కాదు, ఇంకా ఇంత పెద్ద మందలు మూడు సార్లు అమ్మిండు. అంటే ఇతను మేకలు తీసుకొని జస్ట్ త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్లో ఆయన ఫస్ట్ కొన్నది అరవై రెండు వేలు అరవై ఐదు వేలు పెట్టి నా దగ్గరనే మేకలు తీసుకుండు. ఆ అరవై ఐదు వేలు సంబంధించి అరవై ఐదు వేలు ఎప్పుడో తీర్పేసిండు ఆ ఫస్ట్లో ఉన్న పిల్లలతోటే. మళ్ళీ అసాంటి అరవై ఐదు వేలు ఎన్నో సంపాదించిండు. పెద్ద పెద్ద మందలే మూడు అమ్మిండు. ఇంకా చిల్లర చిల్లర పొట్టేళ్ళు అప్పుడొకటి అప్పుడొకటి అమ్ముడు కాక ఇంత పెద్ద మందలు మూడు సార్లు అమ్మిండు. పెద్ద పెద్ద లక్షలలో వచ్చినాయి. మరి మీరు కూడా ఇంత మంచిగా కాసుకున్నట్లయితే మీకు కూడా అధిక లాభాలు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.